హాయ్ గాయ్స్, అందరు ఎట్లున్నారు? అందరూ మంచిగానే ఉన్నారు అనుకుంటాను. ఈ వీడియోలో మనం ఇనుప ముక్కుల్లో చికెన్ ఫ్రై చేసుకుందాం. ఇక ఈ చికెన్ ఫ్రై అన్నంలోకైనా చపాతీలకైనా మస్తు ఉంటుంది. ఇక దీంట్లోకి ఏమేమి కావాలో చూసుకుందాం భారీగా. ఈ చికెన్ ఫ్రైలకు 4 ఉల్లిగడ్డలు, 3 టమాటాలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకోండి. ముందుగా అయితే వీటన్నిటిని కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇక ఒక 4 పావులు నూనె పోసుకుందాం. ఫస్ట్ తాలింపుకు 4 బిర్యానీ ఆకులు, 3 లవంగాలు, ఒక స్టార్ మొగ్గ, ఒక 3 యాలకులు, ఒక దాల్చిన చెక్క, ఇవన్నీ నూనెలో ఫస్ట్ వేసుకుందాం. అవి ఫ్రై అవ్వడంతోనే ఉల్లిగడ్డలు వేసుకుంటే అయిపోతుంది. ఉల్లిగడ్డలు వేసిన జరసేపటికి పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. అట్లనే ఒక 3 కల్మాకు రిక్కలు, ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చేదానికి ఇట్లనే ఫ్రై చేసుకోవాలి. ఇక ఉల్లిగడ్డలు ఇట్లా ఫ్రై కాగానే ఒక నిమ్మకాయ సైజ్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకోండి, అట్లయితే కూర మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా మంచిగా ఉంటుంది. వేయంగానే అసలు మస్తు వాసన వస్తుంది ఇట్లా తాలింపుకి వేయంగానే. అట్లనే ఒక చెంచాడు పసుపు కూడా వేసుకుందాం. పసుపు వేసిన జరిసేపటికి 2 చెంచాలు ఉప్పు వేసుకుందాం. ఉల్లిగడ్డలు చూడండి మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇట్లా ఫ్రై కావాలి. ఉల్లిగడ్డలు అట్లా ఫ్రై కాగానే నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్, కేజీ చికెన్ ఇదంతా తీసుకొని అలా వేసేసుకోవాలి. ఇక చూసిరా, ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయినాయి అనుకో, మొత్తం అలా చికెన్లో కలిసిపోతాయి. ఉల్లిగడ్డలు బాగా ఫ్రై అయ్యేదానికి ఉంచుకోవాలి అట్లనే. ఈ చికెన్ పీసుల్ని కూడా బాగా చిన్నగా కొట్టించుకోకుర్రి. ఈ ఫ్రై కదా, మనం బాగా ఫ్రై చేసేసరికి కుళ్ళులు కుళ్ళులు అయిపోతాయి చిన్నగా ఉంటాయి. కొంచెం పెద్దగా కొట్టించుకోర్రి. ఈ ఫ్రై మాత్రం జబర్దస్త్ ఉంటుంది అసలు, వేరే లెవెల్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చికెన్ వేసి ఒక 10 నిమిషాలు ఇట్లనే ఫ్రై చేసుకుందాం బాగా. చికెన్ 10 నిమిషాలు ఇట్లా ఫ్రై అయినాక ముందుగా కోసి పెట్టుకున్న టమాటాలని మొత్తం ఇల్లు వేసుకోవాలి. ఈ ఇనుప ముక్కల్లో ఫ్రై చేసిన చికెన్ మంచి టేస్ట్ వస్తుంది అసలు. మనం నార్మల్గా వేరే గిన్నెలలో వండుకునే చికెన్ కంటే ఇనుప ముక్కల్లో చేసుకున్న చికెన్ మస్తు టేస్ట్ వస్తుంది. ఇంకా ఈ టమాటాలు అన్నీ మెత్తగా ఉడికేదానికి గిట్లనే ఫ్రై చేసుకోరు. టమాటాలు వేసుకున్న 5 నిమిషాలకి చెంచాడు గరం మసాలా, చెంచాడు ధనియా పొడి, ఒక 2 చెంచాల కారం వేసి ఇక ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ అన్నీ ఇళ్ళనే మొత్తం ఆవిరయ్యేదానికి ఇట్లనే ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి వాటర్ గిట్ల ఏం పోయేది ఈ ఫ్రైలు, ఇక దీంతోనే ఉడకబెట్టాలి. ఇక కారం గిట్ల వేసుకున్నాక మూత పెట్టుకొని సన్న మంట మీద ఉడికించుకోవాలి. బాగా మంట పెట్టకుర్రి, బాగా మంట పెడితే ఏమైందంటే మొత్తం మాడిపోతుంది. సన్న మంట మీద ఉడికించుకోవాలి. ఒకవేళ మీరు గ్యాస్ మీద వండుకుంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోర్రి. ఉన్న నీళ్ళు అన్నీ గుంజుకొని నూనె గిట్ల పైకి తేలుతూ ఉంటుంది. గప్పుడు కింద చేయి మీద వేసుకొని కొంచెం నాకు చూడుర్రి. ఉప్పు కారం ఏమైనా తక్కువైంది అనుకో, ఇప్పుడు వేసేసుకుంటే అయిపోతుంది. ఓకే, మనకైతే బరాబర్ సెట్ అయిపోయినాయి అన్నీ. కూర అంతా ఇట్లా దగ్గర పడగానే కొంచెం కొత్తిమీర వేసుకుందాం. లాస్ట్లో ఒక నిమ్మకాయ బద్ద పిండుకుందాం. నిమ్మకాయ పిండుకుంటే ముక్క మంచి గట్టి గట్టిగా పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. ఒక్కసారి కలబెట్టి చూసిర్రు ఎంత కలర్ఫుల్ వచ్చిందో చికెన్. ఇనుప ముక్కలు వేసుకుంటే ఇట్లా వస్తుంది, మంచి కలర్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది కూర. ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా ఫ్రై చేసుకుంటే ఇనుప ముక్కలు వేసుకోర్రి, మస్తు ఉంటుంది టేస్ట్. చూడటానికి కలర్ఫుల్గా కూడా ఉంటుంది మంచిగా. చూడుర్రి ఎట్లా అవపడుతుందో చికెను. నేను ఇలా వాటర్ పోయలే, ఏం పోయలే, మొత్తం ఇళ్ళనే ఉడికిపోయింది ఇది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కల్మాకు వేసుకొని ఒక 5 నిమిషాలు అట్లా మూత పెట్టుకొని దించుకుంటే అయిపోతుంది.
ఒక్కసారి కలబెట్టి ఒక 5 నిమిషాలు అంతే, కింద ఏం మంట పెట్టకుర్రి, ఆ నిప్పుల మీదనే ఉడకాలి ఇక ఈ చికెన్. ఇట్లనే ఒక 5 నిమిషాలు మూత పెట్టి దించుకోర్రి ఇక, అంతే అయిపోయినట్టే చికెన్. Chicken fry అయిపోయింది. ఇక దించి ఒకసారి టేస్ట్ చేద్దాం, ఎట్లుందో టేస్ట్ చేసి చెప్తా. చికెన్ పీస్ చూసిరా ఎట్లా ఉడికిందో. ఈ చికెన్ ఫ్రై చపాతీ అంటే మస్తు ఇష్టం అండి నాకు, మస్తు ఉంటుంది. చపాతీ చికెన్ ఫ్రై కాంబినేషను సూపర్ ఉంటుంది. సూపర్ టేస్ట్ అండి అసలు, మస్తు కుదిరింది, అన్నీ పర్ఫెక్ట్ కుదిరినాయి. వాటర్ పోయకున్న పీసు మాత్రం మస్తు ఉడికింది. బా చికెన్ ముక్క మస్తు టేస్ట్ వచ్చిందండి అసలు. లెగ్ పీస్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అసలు, వాటర్ పోయకుండా ఉడికిపోయింది ఇది. ఫ్రై అంటే ఇట్లా ఉండాలి మరి. ఇట్లా చపాతీలో మలుచుకొని ఇంత గ్రేవీ మలిచి మజా వస్తుంది ఇట్లా తింటే. సూపర్ టేస్ట్ అండి అసలు. నిజంగా నార్మల్గా మనం రెగ్యులర్గా వండుకునే గిన్నెల కంటే ఇనుప ముక్కలో వేసుకున్న చికెను వేరే టేస్ట్ వస్తుంది అది. మీరు ఒకసారి ట్రై చేయండి, పక్కా నచ్చుతుంది మీకు. నేను వేసినట్టు మసాలా నన్ను వేసి ట్రై చేయండి ఒకసారి, కంపల్సరీ పర్ఫెక్ట్ ఉంటుంది, చికెన్ పర్ఫెక్ట్ ఉంటుంది, కంపల్సరీ మీకు నచ్చుతుంది అంతా.
ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని ఏం లేదు, అన్నీ పర్ఫెక్ట్ కుదిరినాయి. Chicken fry మాత్రం కిరాకున్నది. మన వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే then see you, bye bye.